హాయ్ ఫ్రెండ్స్, అమ్మా నాన్నలు కావాలంటే ఆదిత్య కట్టిన తాళిని తీసివేసి ఇక్కడే ఉండమని చెప్తాడు సింహాద్రి. నాయనా, ఇది నా మెడలో బలవంతంగా పడలేదు, నా ఇష్ట ప్రకారమే పడింది. నేను కొలిచే శివయ్య సాక్షికే పడింది. నేను తీయలేను నాయనా అంటుంది ఆనంది. ఆనంది ఇంటికి వచ్చింది అని యామిని చూసి హైమావతిని అందరినీ పిలుచుకొని వస్తుంది. ఎందుకు ఇలా చేసావు కుట్టి? మీ అమ్మా నాన్నల గురించి ఆలోచించాల్సింది, మీ అమ్మా నాన్నలతోనూ మాతోనూ చెప్పాల్సింది. ఇలా చేయడం తప్పు కదమ్మా. జ్యోతి కోసం ఆలోచించావు, మరి మీ అమ్మా నాన్నలకు అన్యాయం చేశావు కదా అని గౌరీప్రసాద్ గారు ఆనందితో అంటాడు. నేను విశాల్ గారిని పెళ్లి చేసుకోకపోవడం వల్ల అమ్మా నాయన అవమానపడతారు, బాధపడతారు. అది నాకు అర్థమవుతుంది. అదే ఆదిత్యని పెళ్లి చేసుకోకపోతే వెంటనే సునంద గారు జ్యోతమ్మని జైలుకి పంపుతారు. అమ్మా నాన్న పడే బాధ 4 రోజులకైనా తగ్గుతుంది. లాయరుగా మంచి పేరున్న జ్యోతమ్మ జైలుకి పోతే ఆ మచ్చ జీవితాంతం పోదు. జడ్జి తాత, ఇవన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నా అంటుంది ఆనంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు అక్కడికి పోవద్దు. మమ్మల్ని కాదని పోయినావనుకో నేను చచ్చినట్టే అని సింహాద్రి అంటాడు. లేదు నాయనా, నేను ఇప్పుడు సునంద గారి కోడల్ని, మీరు నన్ను ఎప్పటికైనా అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నా. నేను ఇంక వెళ్ళి వస్తాను అని జ్యోతి దగ్గరకు వచ్చి నేను వెళ్ళొస్తాను జ్యోతమ్మ అని చాలా బాధపడుతుంది. ఇంటికి వెళ్ళిపోవడానికి కారు ఎక్కి కూర్చుంది ఆనంది. కారులో శశికాంత్ ఉంటాడు. నువ్వు మా ఇంటి కోడలు కావడం రాంగ్ ఏమో అనుకున్నా, కానీ ఇదంతా చూశాక నువ్వు మా ఇంటి కోడలు కావడం 100% కరెక్ట్ అనిపిస్తుంది అని శశికాంత్ అంటాడు. ఇందు, వంశీ, జీవన ఆనంది చేసిన పని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనందికి మా అమ్మ అంటే ఇష్టమని తెలుసు, కానీ మరీ ఇంత ప్రేమనా? తన జీవితాన్నే త్యాగం చేసింది. ఒకవేళ జీవన చనిపోలేదేమో, ఆనందియే జీవన ఏమో అని ఇందుతో అంటుంది జీవన. వంశీ కొట్టిన దెబ్బకు బుర్ర పనిచేయలేదా నీకు? ఆనంది జీవన ఎందుకు అవుతుంది అని జీవనకు వచ్చిన అనుమానం నిజం కాదు అని చెప్తుంది ఇందు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.